కోల్పోయినప్పుడు కాదు, కోలుకుంటున్నప్పుడు అర్థమవుతుంది జరిగింది అంతా మన మంచికేనని. వెలితి వెలితిగా ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం. వెలుగు రాకుండా పోదా? వెలివేసిన జీవితం వెలిగిపోదా? ఎవరో లేకుండా బ్రతకలేను, రాకుంటే గెలవలేను అని ఎప్పటికీ అనుకోకు. నీడ కూడా తోడు రాని చోటైనా, నీదిగాని రోజైనా నువ్వు గెలవాలి అనుకున్నప్పుడు గెలిచి చూపించాల్సిందే. నిన్ను నువ్వు నమ్ముకొని అడుగు ముందుకు వేయి. ఎంతటి కష్టంలో అయినా ఎవరో లేరు అన్న బాధ ఎప్పటికీ ఉండదు. తుప్పు పడితే ఇనుముని కూడా తప్పు పడతారు. నువ్వు ఎంతటి బలవంతుడివైనా నీ ఆలోచనలకు తుప్పు పట్టనివ్వకు. పైకి లేచి గాయాలను దాటుకొని పాదాలకు ధైర్యం చెప్పుకొని ఇంకొంత ధైర్యం, మరింత బలంగా పోరాడు. ఓటమి సైతం ఓడి తీరాల్సిందే. కురుక్షేత్రం తప్పదు అనుకున్నప్పుడు కాలక్షేపం పనికిరాదు. పోరాడుతూనే ఉండు. ఆశించని మలుపు ఊహించని విధంగా వస్తుంది. ఎవరూ నమ్మనప్పుడు నిన్ను నువ్వు నమ్ముకొని గెలిచే గెలుపు చాలా గొప్పగా ఉంటుంది.